నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master పై రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో లైంగిక ఆరోపణల కింద కేసు నమోదు చేయడం జరిగింది. మరి ఈ అంశం గురించి డిస్కస్ చేయడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో తెలుగులో ఉన్నటువంటి కొరియోగ్రాఫర్లో jani master కంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఆయన పైన రాయదుర్గం పిఎస్ లో లైంగిక ఆరోపణల కింద కేసు నమోదు చేయడం జరిగింది. అది కూడా ఒక లేడీ కొరియోగ్రాఫర్ కంప్లైంట్ చేసినట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి దీన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు, ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉండొచ్చు?
రీసెంట్గానే జానీ మాస్టర్కి బెస్ట్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డుని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సో తను తిరుచిత్రాంబడం అనే ఒక సినిమా, ధనుష్ నిత్యామేనన్ కలిసి నటించినటువంటి ఆ సినిమాలో చేసినటువంటి ఒక సాంగ్ ఏదైతే అది బాగా పాపులర్ అయింది. దానికి గాను అతనికి నేషనల్ అవార్డు కూడా ప్రకటించారు. ఆ సందర్భంగా ఇండస్ట్రీలోని వ్యక్తులు చాలామంది ఆయనకి సత్కారం కూడా చేశారు, ఒక ఈవెంట్ కూడా నిర్వహించి. సో అది జరిగిన కొద్ది రోజులకే ఆయన పైన ఇలాంటి ఒక కేసు, అత్యాచార కేసు అనేది రావటం అనేది శోచనీయమని చెప్పాలి. సో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆమె ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె ఒక lady dancer and choreographer. So ఆమె ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేశారు. దాదాపు 5-6 సంవత్సరాలుగా పనిచేస్తున్నారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు పలుమార్లు తన మీద లైంగిక వేధింపులకి jani master పాల్పడ్డాడని చెప్పేసి ఆమె ఫిర్యాదు చేశారు. సో దీన్ని రాయదుర్గం పోలీసులు అంటే అంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశాన్ని దృష్టిలో పెట్టుకొని నార్సింగి పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేశారు ఆ కేసుని. సో అత్యాచారంతో పాటు ఆమెని బెదిరించినట్లుగా అలాంటి 3 సెక్షన్ల కింద వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. సో jani master వివాదాల్లోకి చిక్కుకోవటం అనేది ఇదే ఫస్ట్ టైం కాదు. సో గత జూన్లోనే చూసినట్లయితే రీసెంట్గానే ఆయనతోటి ఒక డ్యాన్సర్ అయినటువంటి, ఒక సీనియర్ డ్యాన్సర్ అయినటువంటి సతీష్ అని ఆయన తనను వేధిస్తున్నాడు, తనకు పని ఇవ్వకుండా, ఎవరైనా తనకు పని ఇస్తే కొరియోగ్రాఫర్లు, వేరే కొరియోగ్రాఫర్లు పని ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఫోన్లు చేసి మరీ తనకి పని ఆపేస్తున్నారు, ఆయన వల్ల నేను చాలా నష్టపోయాను, సో ఆకలికి అలమటిస్తున్నాను అన్న రీతిలో ఆయన పోలీసులకి ఫిర్యాదు చేశారు, మీడియాకు కూడా ఎక్కారు. సో గతంలో కూడా అట్లాగే ఇదే సందర్భంలో 2019లో ఒక సినిమా షూటింగ్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. సో అక్కడ ఆయన బిహేవియర్ పైన, అక్కడ ఆయన కేసు, అక్కడ వాళ్ళు ఆయన పైన ఒక లేడీ పట్ల ఆయన అనుచితంగా ప్రవర్తించారని అప్పట్లో కూడా ఆరోపణలు వచ్చాయి. ఆయన అప్పుడు రిమాండ్కి కూడా తరలించారు. ఆ టైంలో 6 నెలల జైలు శిక్ష కూడా విధించింది కోర్టు. సో ఇలాంటి వివాదాల్లో చిక్కుకుంటూ వస్తున్నటువంటి jani master సో ఇప్పుడు ఇలాంటి తన కిందే పనిచేస్తున్నటువంటి ఒక కొరియోగ్రాఫర్, లేడీ కొరియోగ్రాఫర్, ఆమె చేత ఇలా కేసు అనేది అత్యాచార కేసుకి గురవడం అనేది చాలా ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే jani master మీరు అన్నట్టు ఇవాళ తెలుగులో ఉన్నటువంటి టాప్ కొరియోగ్రాఫర్లో ఒకరు. కొంతమంది దీనికి రాజకీయ రంగు పులిమి ఆయన పలానా పార్టీకి స్టార్ క్యాంపర్ ఇవన్నీ కూడా చెప్తున్నారు కానీ బట్ దీన్ని మనం రాజకీయాల నుంచి విడదీసి చూడాలి. సో ఏదైతే ఇప్పుడు jani master ఎవరి వల్ల అయితే ఆ కేసు ఎదుర్కొంటున్నాడో ఆమె ఇదివరకే మనందరికి చాలామందికి అంటే పేర్లు బయట పెట్టకూడదు కాబట్టి మనం చెప్పట్లేదు, బట్ తను చాలామందికి తెలిసిన ఒక అమ్మాయి. సో మంచి గ్లామరస్గా ఉండే అమ్మాయి. ఢీ అనే ఒక ఏదైతే డ్యాన్స్ షో ఉందో ఒక అందులో పార్టిసిపేట్ చేసి కంటెస్టెంట్గా విన్నర్గా నిలిచిన ఒక అమ్మాయి ఎంటర్ అయ్యి jani master దగ్గరే అసిస్టెంట్గా పనిచేస్తూ ఈ మనకిప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆమె ఒక పాన్ ఇండియా సినిమాకి ఒక టాప్ హీరో, తెలుగు హీరో నటిస్తున్నటువంటి ఒక పెద్ద పాన్ ఇండియా మూవీకి సో అందులో ఆమె ఒక పాటని కొరియోగ్రఫీ చేశారు. సో అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే దానికి సంబంధించి తనే ఆమె ఆ సినిమాకి పనిచేస్తున్నట్లుగా ఒక ఫోటో కూడా షేర్ చేసుకుని ఆ హీరోతోటి సో అతని ఆనందాన్ని పంచుకున్నటువంటి సందర్భం కూడా ఉంది. సో ఇప్పుడు అంటే jani master ఏదైతే ఈ జూన్లో ఆయన గురించి ఒక డ్యాన్సర్ సతీష్ అనే డ్యాన్సర్ ఇలా నన్ను వేధిస్తున్నాడు అని ఏదైతే ఆయన మీడియాకి ఎక్కాడో, పోలీసులకి ఫిర్యాదు చేశాడో, అప్పటి నుంచి jani master సంబంధించి ఇక్కడ కూడా అంటే ఏదైతే కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ అనేది ఉంటుందో అందులో కూడా రెండు వర్గాలు ఉన్నట్లుగా మనకి ఆ టైంలో ఒక అండర్స్టాండింగ్ అనేది వచ్చింది. కొంతమంది ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే కొంతమంది ఆయన వ్యతిరేకిస్తున్న వర్గం కూడా కనిపిస్తూ ఉంది. సో ఎందుకంటే డ్యాన్సర్ సతీష్ని సమర్థిస్తూ jani master ఒక సతీష్కే కాదు మరి కొంతమంది విషయంలో కూడా ఇలాగే చేస్తున్నాడు, తను ఒక మోనోపలీగా ఒక నియంతలాగా బిహేవ్ చేస్తున్నాడు. ఎందుకంటే తను ఇప్పుడు కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. Telugu choreographers cine and TV choreographers అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉండి సో ఆ పదవిని దుర్వినియోగం చేస్తున్నాడు అనేది ఆయన మీద వస్తున్నటువంటి ఒక పెద్ద ఆరోపణ. సో దీని మీద ఆయన వివరణ కూడా ఇచ్చాడు. నేను సతీష్కి ఏదైతే మా నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారమే ఆయన మీద మేము చర్యలు తీసుకున్నాం తప్ప నాకు వ్యక్తిగతంగా అతని మీద ఎలాంటి కక్ష లేదు, ఇది వ్యక్తిగతంగా చేస్తున్నటువంటి పని కాదు అని చెప్పేసి ఆయన అప్పుడు వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశాడు. సో ఏదేమైనా అప్పుడు ఒక మీటింగ్ కూడా పెట్టి ఆ టైంలో తన మీద వచ్చినటువంటి ఆరోపణల మీద జూన్లో ఆయన మీద ఏదైతే సతీష్ అనే డ్యాన్సర్ వేసినటువంటి కేసు ఏదైతే కంప్లైంట్ చేసిందో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇది మరి చాలా సీరియస్ కేసు అని చెప్పాలి. సో మరి దీని నుంచి ఆయన నిర్దోషిగా బయటపడతాడా లేదా, సో ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంది.
అంటే సినీ ఇండస్ట్రీ అనగానే చాలా మందికి ఉన్నటువంటి అపోహ అనొచ్చు, లేకపోతే ఇలాంటి చూసినప్పుడు అప్కమింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో not only dancers అండి, సీనియర్ యాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి ఆరోపణలు మనం చాలానే చూసాం. మరి అసలు ఇలాంటి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి అంటారు ఎక్కువగా అసలు బయటకు? అంటే మనం మలయాళంకి సంబంధించిన ఒక అంశం కూడా చూసాం ఇటీవల కాలంలో.
అవును, అంటే ప్రజెంట్ ఏదైతే ఒక సినారియో ఉందో, అంటే జస్టిస్ హేమ కమిటీ నివేదిక అనేది ఏదైతే వచ్చిందో ఆ తర్వాత చాలామంది చిత్రసీమకు సంబంధించినటువంటి సెలబ్రిటీలు చాలామంది, అది కూడా మహిళలు, సో బయటకు వచ్చి తమ మీద గతంలో జరిగినటువంటి ఏవైతే లైంగిక వేధింపులు ఉన్నాయో సో వాటికి సంబంధించి, అంటే కాస్టింగ్ కౌచ్ అనేది అంటున్నాము, దానికి సంబంధించి మాట్లాడుతూ వస్తున్నారు.
ఎస్,
సో అది అన్ని ఒక కేవలం మలయాళ చిత్రసీమకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రమే కాదు, అది ఎక్కడ అన్ని చోట్ల ఉన్నటువంటి వ్యవహారమే. సో అన్ని భాషల చిత్రసీమలు కేవలం అంటే ఇది ఫిల్మ్ ఇండస్ట్రీకే పరిమితం చేయాల్సినటువంటి విషయం కాదు. అత్యాచారం అనేవి అన్ని చోట్ల అన్ని రంగాల్లో జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే చాలామంది అది పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశంగా భావించి ఆడవాళ్ళు బయటకు పట్టడానికి ముందుకు రావట్లేదు అనేది ఎప్పటి నుంచో మనకు తెలిసినటువంటి ఒక విషయం అది. సో సోషల్ స్టిగ్మా అంటారు దాన్ని ఒక. సో అలాంటి ఒక అంటే సామాజికంగా మనం దూరం అయిపోతామేమో, అందరికీ దూరం దూరం పెట్టేస్తారేమో ఒక అభిప్రాయంతో చాలామంది బయటపడరు. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఏదైతే ఉందో, ఈ లేడీ కొరియోగ్రాఫర్ అండ్ డాన్సర్, తను సో మొత్తానికి అంటే ఒక స్టేజ్కి వచ్చేసి అంటే తను ఆ విధంగా వేధింపులు గురి చేస్తున్నాడేమో మనకు తెలియదు కానీ బట్ తను ఒక ఆరోపణలు అయితే చేసింది, jani master నా మీద ఇలాంటి అంటే లైంగిక వేధింపులు పాడ్డాడు, అత్యాచారం కూడా చేశాడని కూడా కేసు అందులో పెట్టారు.
జస్ట్ ఆరోపణలు
అందుకనే 3 సెక్షన్ అత్యాచారం కేసు కూడా ఈ ఎఫ్ఐఆర్లో పోలీసులు నమోదు చేయడం జరిగింది.
నమోదు చేయడం.
సో పోలీసులు ఇప్పుడు ఏంది వాళ్ళ విచారణలో ఏం తేలుతుంది, jani master మరి ఇక్కడ దోష నిర్దోష ఇవన్నీ కూడా దర్యాప్తులో విచారణలో తేలాల్సినటువంటి అంశాలు.
ఎస్ సార్ చెప్పినట్టు ఇవి కేవలం ఆరోపణలు మాత్రమే, ఇందులో నిజ నిజాలు అనేవి ఇంకా బయటకు రాలేదు. మరి పోలీసులు దర్యాప్తులో మరి jani master దోష నిర్దోష అని తెలియాలి అని అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ పోలీస్ దగ్గర నుంచి రావాలి. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you sir.